ఈరోజు మనువులు అంటే జంతికలు అంటారు కొన్ని చోట్ల. దీన్ని నా స్టైల్లో ఒక్కొక్కరు ఒక్కొక్కలా చేస్తారండి. నేను ఎలా చేస్తానో ఈరోజు మీకు చూపిస్తాను. దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటి, ఏం లేదండి, పెద్ద ఎక్కువగా ఏం వాడట్లేదు నేను. ఓన్లీ పుట్నాల పప్పు అంటే తినే శనగపప్పు, వెన్నపూస, ఉప్పు, జీలకర్ర పొడి, కొంచెం మిరియాల పొడి, అంతేనండి. ఇంక ఇవి మిక్సీ వేసి పక్కన పెట్టుకుందాము. ఇవన్నీ కొంచెం కలుపుకొని పిండిని తయారు చేసుకుందాం. ఇలా మిక్సీ వేసుకున్న పుట్నాల పప్పుని వేసుకొని జల్లెడ పట్టుకోవాలండి. మనము మిషన్ పట్టించుకొచ్చినా కూడా బియ్య పిండిని మళ్ళీ ఒకసారి జల్లెడ పట్టుకుంటే మంచిదండి, ఏమన్నా ఉన్నా అన్నీ పోతాయి. దీన్ని కూడా ఇలా జల్లెడ పట్టుకుందాం. మనం మిక్సీ పట్టుకోగా మిగిలిన పిండి అండి ఎంత వచ్చిందో చూసారా. దీన్ని తీసి పక్కన పెట్టుకుందాం, మిగతావన్నీ కలుపుకుందామండి. వెన్నపూస అండి, దీంట్లో కాసంత జీలకర్ర పొడి, కాసంత మిరియాల పొడి అండి. పెద్దగా దీంట్లో ఎక్కువ ఇంగ్రీడియంట్స్ ఏమి ఉండవు, ఈజీగా అయితే ఇలా చేసుకోవచ్చండి. నేను ఎప్పుడూ ఇలానే చేసుకుంటుంటాను. తర్వాత కాసంత ఉప్పు కలుపుదాం. ఉప్పు కొంచెం కారం రెండు కలుపుకుందామండి. కాసంత ఉప్పు అండి. ఈ ఉప్పు ఇవన్నీ మీకు నచ్చినట్లుగా మీరు వేసుకోండి. మీరు ఎంత కారం తినగలరు, ఎంత ఉప్పు తినగలరు అనేది మీ ఇంట్రెస్ట్ని బట్టండి. ఇంకా నీళ్ళు పోసుకొని కలిపేసుకుందామండి. ఇలా మనము పిండి ముద్దగా కలుపుకున్నామండి. దీనికి ఇప్పుడు వీటిలోకి వేసి చేద్దాం. ఇవి నా పాతవంటి అమ్మమ్మ చేసేవి, కొత్తవి తీసుకోవాలి. దీంట్లో మనం కాసింత నూనె రాసుకోవాలండి, అంటే లోపలికి ఈజీగా దిగబడేదానికి. దీనికి కూడా ఇటు సైడు మనం నూనె రాసుకోవాలి. దాని నూనె రాసి పక్కన పెట్టుకుందామండి. కడాయి పెట్టుకున్నానండి, నూనె కాగుతూ ఉంది. కాగాక ఆ పిండి వేసుకొని మనం మనుగులు చేసుకుందామండి.
ఇదండి, ఇట్లా అన్నీ చేసి పెట్టుకొని ఒక డబ్బాలో పెట్టేసుకున్నాము. ఇలా డబ్బాలో వేసుకున్నాం. అట్లా అన్నీ కంప్లీట్ చేసేసుకున్నాం అండి. చూసారు కదండి జంతికలు ఎంత బాగా వచ్చాయో. ఇవి చూద్దాము ఎలా ఉంటాయో వస్తాయో చూద్దామండి. మనుబులన్నీ రెడీ అయిపోయినాయండి. ఇంకా దీన్ని ప్లేట్లో పెట్టుకొని తినేద్దామా. చూద్దామండి కరకరలాడే ఈ మనుబులు అంటే జంతికలు ఎలా వచ్చాయో చూద్దాం. చూడండి ఎంత వచ్చేటట్లుగా, ఎంత ఈజీగా విరిగేటట్లుగా ఉన్నాయో. కరకరలాడే జంతికలు రెడీ అండి. ఇది మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.